బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏదైతే కమాండ్ కంట్రోల్ వేదికగా సినీ ఇండస్ట్రీ మొత్తము రేవంత్ రెడ్డిని కలవాలని చెప్పేసి అపాయింట్మెంట్ తీసుకున్నారు. ఇయ్యాల మొన్నటి నుంచే వార్తలు వస్తా ఉన్నాయి. దాదాపు ఇయ్యాల రేవంత్ రెడ్డిని సినీ ఇండస్ట్రీ పెద్దలందరూ కలవనున్నారనే ముచ్చట్లు కూడా వినబడ్డాయి. రైట్, కమాండ్ కంట్రోల్ వేదికగా వాళ్ళు మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. రేవంత్ రెడ్డిని కలవడానికి అపాయింట్మెంట్ తీసుకున్నారు. రైట్, ఇలా కలుస్తా ఉన్నారు. ఆల్రెడీ కమాండ్ కంట్రోల్ కు చేరుకున్నారు చాలా మంది. కానీ సినీ ఇండస్ట్రీ పెద్దగా ఉన్న చిరంజీవి మాత్రం రాలేదు. చిరంజీవి వస్తారా రారా, అసలు చిరంజీవి రావడం లేదనే ముచ్చట్లే వినబడతా ఉన్నాయి. చెన్నైకి పోయినరట చిరంజీవి. సినీ ఇండస్ట్రీ పెద్దగా ఉన్న చిరంజీవి చెన్నైకి పోయినరట. 2 రోజుల క్రితమే చెన్నైకి పోయినరట. బంధువుల పెళ్లి విశేషమై పెళ్లి నిమిత్తము చెన్నైకి పోయినరు. మొత్తం మీద చిరంజీవి సినీ ఇండస్ట్రీ పెద్దగా ఉన్నారు. దిల్ రాజు చిరంజీవిని ఆహ్వానించిండ్రు. కానీ రేవంత్ రెడ్డిని కలవడానికి మాత్రం చిరంజీవి రావడం లేదు. ఒకవేళ రావాలి అనుకుంటే గంటల పని, చెన్నై నుంచి వాళ్ళు రావాలి అనుకుంటే గంటల పని. కానీ చిరంజీవి మాత్రం రేవంత్ రెడ్డికి షాక్ ఇచ్చిందని చెప్పుకోవాలి. ఏదైతే అల్లు అర్జున్ విషయంలో, అల్లు అర్జున్ విషయం ఏదైతే ఉన్నదో, పుష్ప 2 ఈవెంట్ మనం చూసినాం. పుష్ప 2 సినిమా రిలీజింగ్ టైంలో రేవతి అనే మహిళ మృతి చెందడం పాపము బాధాకరం, బాధను కలిగించింది. కాకపోతే ఏ లెవెన్గా ఉన్న అల్లు అర్జున్ తీసుకుపోయి జైల్లో పెట్టి ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేసిండ్రు. అసలు అల్లు అర్జున్కు మొసం మర్రకుండా చేసిండ్రు. ఏ ఉద్దేశమై, ఎందు నిమిత్తమై ఇట్లా జైల్లో పెట్టి ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేసిండ్రనే ముచ్చట్లయితే ఇంకా తెలియలేదు. కాకపోతే సినీ ఇండస్ట్రీ మీద పగబెట్టుకున్నాడు revanth reddy. సినీ ఇండస్ట్రీ మీద కక్ష సాధించడం కోసమే ముందడి కొనసాగుతా ఉన్నాడనే ముచ్చట్లు కూడా వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి అంటే మొదట హైడ్రా పేరుతోటి ఎన్ కన్వెన్షన్ ఏదైతే ఎన్ కన్వెన్షన్ ఉన్నదో ఎన్ కన్వెన్షన్ తో మొదలు పెట్టిండు కూలగొట్టడం, కూల్చివేతల పర్వం. revanth reddy అధికారంలోకి వచ్చి, రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన అధికారంలోకి వచ్చి సంవత్సరం పొద్దవుతున్నా కూడా ఏ సినీ ప్రముఖుడు కూడా రేవంత్ రెడ్డిని పోయి కలవలేదు, ఆ పుష్పగుచ్చం ఇయ్యలేదు, అభినందనలు తెలియజేయలేదు. మొత్తం మీద ఎవరు కలవలేదు. మరి కలవకపోయినప్పటికీ పాపము పగబెంచుకున్నాడా, ఏమైందా, ఏం కథ తెలియదు revanth reddy. ఇట్లా ఈ అంశాలు చూసుకున్నట్లయితే ఇయ్యల్ల కాదు మొన్నటి నుంచే పుష్ప అంశంకి సంబంధించి అల్లు అర్జున్ మీద, అల్లు అర్జున్ భుజం మీదకి వెళ్ళిపెట్టిన తుపాకీ గురి కరెక్ట్గా తగిలింది. revanth reddy అనుకున్న టార్గెట్ రీచ్ అయిండు. ఆయన ఏదైతే అనుకున్నాడో ఆ రోజు ఈ రోజు వచ్చింది అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. ఆ రోజు ఏదంటే మొత్తం మీద సినీ ఇండస్ట్రీ పోయి రేవంత్ రెడ్డిని కలవాలి. దిల్ రాజు చిరంజీవిని ఆహ్వానించిండ్రు. ఇప్పటికే చిరంజీవి ఇక్కడ లేరని ముచ్చట్లు వినబడతా ఉన్నాయి. చిరంజీవి కలవలేదు. కాకపోతే ఇప్పుడు చిరంజీవిని కలవడానికి దాదాపు చిరంజీవి రేవంత్ రెడ్డిని కలవడానికి ఇష్టపడతలేడనే ముచ్చట్లు కూడా వినబడతా ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు ఇండస్ట్రీ పెద్దగా ఉన్న చిరంజీవి రేవంత్ రెడ్డిని కలవకపోతే revanth reddy నా టార్గెట్ రీచ్ అయినా అనుకుంటాడా, లేకపోతే రీచ్ కాలేదనుకుంటాడా? ఏంది revanth reddy ఏం మాటలు మాట్లాడనున్నాడు? పుష్ప అటు అల్లు అర్జున్ ఏం మాట్లాడతారు, దిల్ రాజు ఏం మాట్లాడతారు? ఇప్పటికే రేవంత్ కుటుంబానికి అల్లు అర్జున్ కుటుంబం తరపు నుంచి కానీ, అల్లు అరవింద్ నుంచి కానీ, మైత్రి మూవీ మేకర్స్ నుంచి కానీ ఇప్పటికే అంతా కలిపి 2 కోట్ల చెక్కును రేవంత్ కుటుంబానికి అందజేయాలని దిల్ రాజుకు అందించిండ్రు ఆ చెక్కును. మొత్తం మీద సీఎంతో భేటీకి మెగాస్టార్ చిరంజీవి దూరం ఉన్నారని ముచ్చట్లయితే వినబడతా ఉన్నాయి. అల్లు అర్జున్ విషయం అయినప్పటికీ కూడా సినీ ఇండస్ట్రీ పెద్దలందరూ నన్ను కలవాలి, వచ్చి నన్ను కలవాలి అని చెప్పేసి ఆలోచన మీదనే revanth reddy ఇంతగానం చేసిండు అని చెప్పేసి ఒక ముచ్చట వినబడితే, ఒకవైపు సినీ ఇండస్ట్రీని ఆంధ్రాకు తరలించే ప్రయత్నం చేస్తున్నారనే ముచ్చట్లు కూడా వినబడ్డాయి. మొత్తం మీద ఇక్కడ పోయి ఏదైతే కమాండ్ కంట్రోల్లో ఎవరెవరు పోయినరు ఏం కథ అనే పేర్లు ఒకసారి చదివి వినబెడతా. అల్లు అర్జును విషాదంపై ఇప్పుడు అల్లు అర్జును విషయంలో జరిగిన ఏదైతే పుష్ప 2 ఈవెంట్లో రేవతి చనిపోయిందో అల్లు అర్జున్ విషయానికి సంబంధించిన చెలరేగుతున్నాయి మంటలు, దుమ్ము రేపుతా ఉన్నాయి. ఏ సోషల్ మీడియా చూసినా అవే ముచ్చట్లు, ఏ వార్తా పేపర్ చూసినా అవే ముచ్చట్లు. అల్లు అర్జున్ ముచ్చట, అల్లు అర్జున్ వర్సెస్ revanth reddy కాంట్రవర్సీ అని చెప్పేసి ఇవే ముచ్చట్లు. దాదాపు ఎన్ కన్వెన్షన్ నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూలగొట్టిండ్రు కదా, మరి ఆ నేపథ్యంలో నాగార్జున వస్తారా రారా అనే ముచ్చట్లు వినబడ్డాయి. కానీ నాగార్జున వచ్చిండ్రు. వచ్చిన వాళ్ళ పేర్లు ఒకసారి నేను చదువుతా. Director Boyapati Srinu, director Sai Rajesh, C Kalyan, మొత్తం మీద దామోదర ప్రసాద్, డైరెక్టర్ వీరశంకర్, అల్లు అర్జున్ కాదు అల్లు అరవింద్, దాదాపు అల్లు అరవింద్, డైరెక్టర్ వీరశంకర్, అల్లు అరవింద్, నాగవంశీ, కిరణ్ అబ్బవరం, యువి క్రియేషన్స్ అధినేత హీరో వెంకటేష్, కొరటాల శివ, నాగార్జున, మైత్రి మూవీస్ అధినేత యలమంచిలి రవి, ప్రొడ్యూసర్ సుధాకర్ రెడ్డి. ఇక రాయితీలు ఇచ్చేందుకు రెడీ అన్నాడు. మొన్న అసెంబ్లీ వేదికగా ఏమన్నాడు? ఎటువంటి రాయితీలు లేవు, ఎటువంటి రాయితీలు లేవు, అసలు టికెట్లు ఛార్జీలు పెంచొద్దు, నేను సీఎంగా ఉన్నంత వరకు ఎటువంటి బెనిఫిట్ షోలకు నేను పర్మిషన్ ఇయ్యా అని చెప్పేసి మాట్లాడిన revanth reddy ఇలా రాయితీలకు సిద్ధమని చెప్పేసి మాట్లాడుతున్నట్టు తెలుస్తా ఉన్నది. ఇంతమంది దాదాపు ఎన్ కన్వెన్షన్ కూలగొట్టిన తర్వాత నాగార్జున కొంచెం డిస్టర్బ్ అయిండు. అటు తర్వాత కొండా సురేఖతో చేయించిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యల విషయంలో కూడా నాగార్జున కుటుంబం కొంచెము ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్నది. ఆ పరిస్థితులను బట్టి నాగార్జున కూడా వస్తాడా రాడా అనే అనుమానాలు ఉండే, కానీ నాగార్జున వచ్చిండ్రు. మొత్తం మీద ఇటు చిరంజీవి కుటుంబం నుంచి నాగబాబు వస్తారనే ముచ్చట్లు కూడా వినబడతా ఉన్నాయి. కానీ నాగబాబు రాలే. మరి ఎవరెవరు వస్తారు, ఏమేం మాట్లాడతారు, రాయితీలు ఇస్తారా, బెనిఫిట్ షోలు ఇస్తారా, అటు పోతే టికెట్ రేట్లు పెంచుకోవడానికి అవకాశం ఇస్తారా, ఏం మాట్లాడతాడు revanth reddy, టార్గెట్ రీచ్ అయ్యిందా అనే ముచ్చట్లయితే ఇప్పుడు తెర మీదకి వస్తా ఉన్నాయి. సినీ ఇండస్ట్రీ మొత్తము పోయి కలవలేదు, దానికి రివెంజ్గానే వీళ్ళందరినీ పెద్ద పోలీస్ స్టేషన్ మెట్లెక్కిచ్చిండు revanth reddy అనే ముచ్చట్లు కూడా తెలుస్తా ఉన్నాయి. రైట్, ఇవి చిరంజీవి వస్తాడా రాడా, రాడు అనే ముచ్చట్లు అయితే వినబడతా ఉన్నాయి. ఇప్పటికీ చెన్నైలోనే ఉన్నాడు చిరంజీవి అనే ముచ్చట్లు వినబడతా ఉన్నాయి. సినీ ఇండస్ట్రీ పెద్దగా చిరంజీవి ఉన్నారు. లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Mirror TV.